ఇవన్నీ టెర్రరిస్ట్ హౌసెస్ అనమాట. స్ట్రీట్స్ ఇలానే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఒక్కొక్కటి 2 కోట్ల నుంచి స్టార్ట్ అవుద్ది అనమాట ఈ హౌస్ కూడా. వీళ్ళ కార్ పార్కింగ్ ఏమి ఉండదు, బట్ స్ట్రీట్లో మాత్రం ఫ్రీగానే పార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక చిన్న షాపింగ్కి వెళ్తున్నాము. ఆ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ కార్ చూసారా వెయిట్ చేస్తుంది, అది పోలీస్ కార్ అనమాట. వాళ్ళు హై ఎండ్ మోడల్సే కారు వాడతారు వాళ్ళు, అంటే BMW, Benz, Volvo అలా అనమాట. సో వాళ్ళు ఈ మోటార్ వేస్లో అంటే ఈ నేషనల్ హైవేస్లో వెళ్తున్నప్పుడు వాళ్ళ స్పీడ్ని మనం అర్థం చేసుకోవడం కూడా చాలా కష్టం, అంత హై ఎండ్ స్పీడ్లో వెళ్తుంటారు వాళ్ళు. ఇది వచ్చేసి మోటార్ వే అనమాట. ఇది ఇక్కడ ఏంటంటే minimum speed limit 70 miles per hour, అంటే మనకి ఇండియాలో 120 కిలోమీటర్స్ అనమాట అంత స్పీడ్. ఆ స్పీడ్ వెళ్తేనే ఈ రోడ్డు మీద వెళ్ళాలి. అంటే ఖాళీగా ఉన్నప్పుడు కానీ, లేదంటే అంటే జనరల్గా ట్రాఫిక్ మూవ్ అవుతున్నప్పుడు. అది కాకుండా మనం ఆ తక్కువ స్పీడ్లో వెళ్తే మాత్రం వాళ్ళు పోలీసులు మనల్ని పైన కెమెరాస్ ఉంటాయి. ఇవన్నీ కూడా స్మార్ట్ మోటార్ వేస్ అనమాట. ఎందుకంటే ముందు ఏం జరుగుతుంది లేదంటే ఏం జరిగింది అనేది మనకు అప్డేట్ చేస్తూ ఉంటారు. పెద్ద పెద్ద స్క్రీన్స్ ఉంటా ఉంటాయి, వాటిలో మనకి తెలియజేస్తుంటారు మనం ఈ స్పీడ్ మెయింటైన్ చేయాలి, ముందు ఏదన్నా యానిమల్స్ కానీ ఏమన్నా వచ్చినాయి అని, లేదంటే సైకిల్ వాళ్ళు రోడ్డు మీద కనపడ్డారని, లేదంటే ఎవరన్నా మనిషి నడుచుకుంటూ వెళ్తున్నారని, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు మనకి. ఇప్పుడు మనకి ఈ రోడ్లో చూస్తూ ఉంటే మీకు పైన స్క్రీన్ ఏదైనా కనిపిస్తూ ఉంటుంది, అలా ఉంటుంది అన్నమాట. సో అంత స్పీడ్ మెయింటైన్ చేయాలి ఇక్కడ, లేదంటే వాళ్ళు మనల్ని ఆపి మనకి వార్నింగ్ లాంటిది ఇస్తూ ఉంటారు. మనకి ఏదైనా లైట్స్ పని చేయకపోయినా కానీ, మనం సిగ్నల్స్ వేయకపోయినా కానీ అవన్నీ వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు కెమెరాస్లో. ఈ కార్స్ చూసారా మనకి, అంటే నేను కెమెరాలో అంత తెలియకపోవచ్చు కానీ బట్ రియాలిటీలో చూస్తే మాత్రం ఒక్కొక్కరు ఆ రైట్ హ్యాండ్ సైడ్ వెళ్తున్నారు కదా, వాళ్ళు వచ్చేసి 120 కంటే ఇంకెక్కువ స్పీడ్ వెళ్తుంటారు వాళ్ళు. అది టాప్ లేన్ అనమాట, అంటే ఎమర్జెన్సీ లేన్ అనొచ్చు, లేదంటే ఓవర్టేక్ చేసే లేన్ అనొచ్చు. సో అట్లా వాళ్ళు ఇంకా టాప్ స్పీడ్లో వెళ్తుంటారు. బట్ అది కెమెరాస్ లేనంత వరకు ఓకే, బట్ కెమెరాస్ ఉంటే అది కూడా ఫైన్ వేస్తూ ఉంటారు దానికి కూడా. ఇక్కడ ఏంటంటే లైసెన్స్లో పాయింట్స్ అనేవి కూడా ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి ఏంటంటే ఆ మోటార్ వే నుంచి ఎగ్జిట్ అంటారు దీన్ని. ఇది ఇప్పుడు మనం సూపర్ మార్కెట్కి వెళ్తున్నాం అన్నా కదా, ఆ నేషనల్ హైవేలో నుంచి మనం ఊర్లోకి వెళ్తున్నాము అలా అన్నమాట. ఇది ఇక్కడ చూసారా, ఇక్కడ ఏం సిగ్నల్ లేదు, బట్ కార్ ఆగింది. ఎందుకంటే ఇక్కడ ఎప్పుడూ కూడా డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఎక్కడన్నా ఆగితే మన రైట్ హ్యాండ్ సైడ్ ఉన్న వాళ్ళకి మనం దారి ఇవ్వాలి, అంటే వాళ్ళదే ఫస్ట్ ప్రయారిటీ అనమాట. మన రైట్ హ్యాండ్ సైడ్ వస్తున్న వాళ్ళది. మనమున్న దగ్గర మనకి ఎవరైతే లెఫ్ట్ హ్యాండ్ ఉంటారో వాళ్ళు మనకి ఛాన్స్ ఇస్తారు. సో అట్లా అది బేసిక్ రూల్ అనమాట. ఇక్కడ కార్ నడుపుతున్నామంటే అది కంపల్సరీ ఉండాలి ఎవరికైనా కానీ. ఇప్పుడు ఇక్కడ మనం ఇలా వెళ్తున్నాం కదా, ఇప్పుడు మనం రౌండ్ తీసుకుంటున్నాం. రౌండ్ తీసుకుంటున్నప్పుడు ఏంటంటే అక్కడ థర్డ్ లైన్లో ఉన్న వాళ్ళు ఇక్కడ సెకండ్ లైన్లోకి, లేదంటే సెకండ్ లైన్లో ఉన్న వాళ్ళు ముందుకెళ్ళిన తర్వాత ఫస్ట్ లైన్లోకి అలా మూవ్ అవుతున్నప్పుడు దానికి మన ఫీజిబిలిటీగా అంటే మనకి అది మినిమం, అది బేసిక్ అనమాట. కార్ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మనం దానికి తగ్గట్టు మనం సిగ్నల్స్ ఇస్తూ ఉండాలి. లేదంటే వెనకాల వాళ్ళు మనకి డ్రైవింగ్ తెలుసు అని అనుకుని వాళ్ళు స్పీడ్గా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ చెప్పా కదా స్పీడ్ లిమిట్స్తో ఎక్కువగా ఉంటుంది. సో దాన్ని మనం మెయింటైన్ చేస్తూ ఉన్నప్పుడు మనం ఎక్కడన్నా కానీ స్లో చేసామంటే వాళ్ళు ముందుకు వచ్చేసి మనల్ని హార్న్ కొడుతూ ఉంటారు. ఇక్కడ హార్న్ యూజ్ చేయరు, బట్ ముందు వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే తప్ప హార్న్ అనేది యూజ్ చేయరు. ఇదిగోండి ఇలా సిగ్నల్స్ ఉంటే ఓకే, బట్ సిగ్నల్స్ లేకపోతే మాత్రం ఖచ్చితంగా మన రైట్ హ్యాండ్ సైడ్ ఉన్న వాళ్ళదే ఫస్ట్ ప్రయారిటీ, వాళ్ళకే మనం ఛాన్స్ ఇవ్వాలి. లేదంటే అది కూడా ప్రాబ్లమే, అది కూడా మనకి ఫైన్ లాగానే అవుతుంది. అంటే ఎవరైనా చూస్తే, ఎందుకంటే ఇక్కడ పోలీస్ కార్స్లో కొన్ని సివిల్ డ్రెస్ వేసుకున్నా కూడా పోలీసులు ఉంటారు. వాళ్ళు కార్లు ఏంటంటే మనకు అది పోలీస్ కార్ అని తెలియదు, నార్మల్ కార్స్లో కూడా ఉంటారు వాళ్ళు. సో అలాంటిది కూడా చాలా ప్రాబ్లం ఉంటుంది ఇక్కడ. ఇప్పుడు మనం వచ్చేసాం మన స్టోర్ దగ్గరికి. ఇవి యాక్చువల్గా ఇలాంటి సైన్స్ హైదరాబాద్లో కొన్ని సంవత్సరాల క్రితం ఇంప్లిమెంట్ చేశారు ఇలాంటి సైన్స్, అంటే మన ఫ్రీ లెఫ్ట్ అనేవి అలాగా. అండ్ విజయవాడలో కూడా మన బెంజ్ సర్కిల్లో అక్కడ షాపింగ్ మాల్ ఉంది కదా, ట్రెండ్ సెట్, అక్కడ ఇలాంటివి ఇంప్లిమెంట్ చేశారు, ఫ్రీ లెఫ్ట్ ఫ్రీ రైట్ అలాగా. ఇప్పుడు ఇది పార్కింగ్ వచ్చేసి ఏంటంటే మనం పార్కింగ్లోకి వెళ్తున్నప్పుడు అక్కడ డిజేబుల్డ్ ఉంది కదా, అక్కడ పైన బ్లూ కలర్లో బొమ్మ ఉంది కదా, అదేంటంటే డిజేబుల్డ్ అన్నమాట. అంటే పెద్దవాళ్ళు లేకపోతే నడవలేకున్న వాళ్ళు, అంటే వాకింగ్ స్టిక్తో నడిచేవాళ్ళు, వాళ్ళకి ఏంటంటే ఇక్కడ బయటే పెట్టుకోవడానికి అవకాశం ఇస్తారు, అంటే స్టోర్ పక్కనే పెట్టుకోవడానికి. ఇప్పుడు మనం పెడుతుంది ఏంటంటే చిల్డ్రన్స్ కార్ పార్క్ అనమాట. ఇందులో వచ్చేసి మనం పిల్లలు ఉంటారు కదా, సో వాళ్ళకి ఏంటంటే స్టోర్ ఎదురుగానే ఛాన్స్ ఇస్తారు. ఇది ఉంది చూసారా ఇప్పుడు టిమ్సన్స్ అని, ఇది వచ్చేసి ఏంటంటే ప్రతి ఒక్క సూపర్ స్టోర్లో ఇది టిమ్సన్స్ అనేది ఒకటి ఉంటుంది అనమాట. వీళ్ళు ఏంటంటే డ్రై క్లీనింగ్ కానీ, మన వాచెస్కి బ్యాటరీస్ కానీ, మన బెల్ట్కి హోల్స్ ఉంటాయి కదా, అలాంటివి బయట ఎక్కడ ఉండవు సామాన్యంగా. వీళ్ళ దగ్గర మాత్రం, వీళ్ళు మాత్రం ప్రతి ఒక్క స్టోర్లో ఉంటారనమాట వీళ్ళు. ఇవి వచ్చేసి ట్రాలీస్, అవి ఏంటంటే మనం కాయిన్ పెట్టాలి ట్రాలీలో. ఇవేంటంటే స్మార్ట్ గ్యాడ్జెట్స్ అనమాట ఇవి. ఇప్పుడు మనం ట్రాలీ తీసుకుని వెళ్తున్నప్పుడు మనం అవన్నీ సరుకులు తీసుకుని ఇక్కడ టిల్ దగ్గరికి వచ్చి మళ్ళీ అక్కడ బిల్ వేసుకుని అదంతా అవసరం లేకుండా, బట్ అది పట్టుకుని వెళ్ళిపోతే మనకు మనమే దాన్ని అక్కడికక్కడే మనం స్కాన్ చేసేసుకుని మన దగ్గర పెట్టేసుకుని డైరెక్ట్గా మనం క్యాష్ పే చేసేసి, I mean కార్డ్లో కానీ అట్లా పే చేసి వచ్చేయచ్చు. ఇప్పుడు వింటర్ సీజన్ స్టార్ట్ అవుతుంది కదా, ఇప్పుడు వింటర్ అండ్ రైనీ. సో ఇప్పుడు ఆ స్టాక్ అంతా కూడా పెడతారు ఇప్పుడు వీళ్ళు. ఇక్కడ చూసారా ఈ బూట్స్ ఇవన్నీ పెట్టారు. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు సెప్టెంబర్ ఆఖరి నుంచి కూడా బాగా చలి వచ్చేస్తుంది. అంటే అది చలి అని చెప్పలేం కానీ బట్ అది ఎముకలు కొరికే చలి అంటాం చూసారా, అలాంటి చలి వస్తుంది ఇప్పుడు. సో అందుకని ఇక్కడ ఏంటంటే బాగా పగడ్బందీగా ఉంటారు. అవి మన బట్టలే కానీ షూసే కానీ సాక్స్లే కానీ అవన్నీ కూడా. ఇవన్నీ కూడా ఏంటంటే ఎక్కువగా షూ కలెక్షన్ బాగా వస్తుంది ఇప్పుడు. షూస్, చెప్పులు ఇవన్నీ కూడా బాగుంటాయి. చెప్పులు అంటే అవి ఇంట్లో వేసుకునేవే, బయటవి కాదు. బయట చెప్పులు కాదు కదా, కనీసం నార్మల్ షూస్ కూడా వేసుకెళ్ళలేరు, అంత చలిగా ఉంటుంది అనమాట. అది ఎక్స్పీరియన్స్ చేస్తే మాత్రం చాలా దారుణంగా ఉంటుంది. అందుకనే ఇక్కడ ఈ కంట్రీలో ఉండేవాళ్ళు ఎప్పుడు కూడా బేసిక్ ఎలా ఉంటుందంటే ఈ కంట్రీలో ఒక 2-3 మంత్స్ పనిచేస్తారు. అక్కడి నుంచి యాన్యువల్ లీవ్ అని ఉంటుంది, అది తీసుకుంటారు. ఒక 1 వీక్ 2 వీక్స్ ఏదో ఒక కంట్రీ వెళ్ళిపోతారు. లైక్ దుబాయ్, స్పెయిన్, టర్కీ, థాయిలాండ్ ఇలా వెళ్తుంటారు. ఎందుకంటే అక్కడ బాగా సూర్యుడు వస్తూ ఉంటాడు కదా మనకులాగా ఇండియాలో. సో అక్కడికి వెళ్ళిపోతుంటారు. ఇవన్నీ కూడా ఏంటంటే ఇంట్లో వేసుకునేవి ఇవన్నీ కూడా. కొన్ని ఉంటాయి అవి కొంచెం హార్డ్గా ఉంటాయి కానీ అవి తక్కువ బయటికి వేసుకురారు ఎక్కువగా. ఎందుకంటే ఆ చలికి అవి తట్టుకోలేవు, వీళ్ళు నడవను కూడా లేరు, అంత ఇబ్బందిగా ఉంటాయి అవి. కానీ ఇంట్లో మాత్రం వేసుకుంటారు. ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ కూడా చాలా థిక్గా ఉంటాయి అన్నమాట క్లాత్స్. ఈ జీన్ ప్యాంట్స్ కానీ నార్మల్ టీ షర్ట్స్ కానీ అన్నీ కూడా చాలా థిక్గా ఉంటాయి. మనకులాగా ఒక బ్రాండ్ షోరూమ్ అని అవి చాలా రేర్గా ఉంటాయి ఇక్కడ. ఎక్కడైనా పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో తప్ప బయట అలా స్టోర్స్ లాగా మాత్రం చాలా తక్కువ. ఇవన్నీ కూడా ఏంటంటే సూపర్ మార్కెట్లో బట్టలు అయినా కానీ చాలా బాగుంటాయి ఇవి, క్వాలిటీ, రేట్లు కూడా రీజనబుల్గానే ఉంటాయి. అంటే ఇక్కడ జాబ్ చేసే వాళ్ళకి అవి రీజనబుల్గానే అనిపిస్తాయి. బట్ అవి మన మనీలో క్యాల్కులేషన్ చేస్తే మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు అక్కడ బెల్ట్ ఉంది చూసారా, ఆ బెల్ట్ వచ్చేసి మనకి ఒక 150-200లో బెల్ట్ వచ్చేస్తుంది. కానీ అదే బెల్ట్ ఇక్కడ అది ఎట్లేదన్నా కానీ ఒక 1500 అలా ఉంటుంది అనమాట బెల్ట్. 1000 1500 అలా ఉంటుంది బెల్ట్. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఇవి వచ్చేసి గ్రీటింగ్ కార్డ్స్. ఇవి ఈ కంట్రీలు ఏంటంటే ఎక్కువగా హ్యాపీనెస్ని ఆ గ్రీటింగ్ కార్డులో తెలియజేస్తుంటారు. మనం ఏంటంటే ఒక సెల్ ఫోన్లో ఒక మెసేజ్ పంపిస్తాం, హాయ్ హ్యాపీ బర్త్డే అంటాము, లేకపోతే హ్యాపీ యానివర్సరీ అంటాము. అలా చెప్పి మనం చెప్పేసి వదిలేస్తాం. కానీ ఇక్కడ ఏంటంటే ఆ హ్యాపీనెస్ని కార్డ్లో తెలియజేస్తారనమాట. అది కంట్రీలో చాలా బాగుంటుంది. ఎవరిదైనా హ్యాపీ బర్త్డే అయినా యానివర్సరీ అయినా కానీ వాళ్ళకి కార్డు ఇవ్వటం కానీ లేదంటే కార్డు పోస్ట్ చేయడం కానీ అలాంటిది బాగా చేస్తుంటారు. అది చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది కంట్రీలో. అలానే ఆ కార్డులో మనీ పెట్టిస్తారు, లేదంటే చాక్లెట్స్ అలా పెట్టిస్తారనమాట. చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా ఇక్కడ వచ్చేసి ఇదేంటంటే ఇందాక చెప్పా కదా మీకు ఫస్ట్లో గ్యాడ్జెట్ తీసుకున్నాం కదా, ఆ గ్యాడ్జెట్ వచ్చేసి ఇక్కడ మనం ఆ బార్ కోడ్ తీసుకొచ్చి ఇక్కడ చూపిస్తే అక్కడ మనకి బిల్ పే చేసేసి మనం మళ్ళీ చాలా ఈజీ షాపింగ్ అనమాట. ఒక్కొక్కసారి కొంచెం కష్టంగానే ఉంటుంది, ఎందుకంటే మనకి ఎక్కువ మంది క్రౌడ్ ఉన్నప్పుడు వీకెండ్స్ టైంలో అప్పుడు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. బట్ ఆల్ ఓవర్ ఈజీ షాపింగే, అంత ఇబ్బంది ఏమనిపించదు. ఎందుకంటే మనది మనమే స్కాన్ చేసుకుంటాము, అలాగే మనది మనం టిల్ దగ్గర పే చేసుకుంటాం కాబట్టి సో అంత ఇబ్బంది ఏమి ఉండదు. కానీ ఇందాక చెప్పలే కదా, ఇక్కడ ఈ లారీస్ చూసారా ఎలా ఉన్నాయో. ఇది వచ్చేసి ఏంటంటే 16 టైర్ లారీస్ ఇవన్నీ కూడా. ఇది ఈ కంట్రీ ఎలా అంటే ఇప్పుడు మనం ఉన్నది ఇది నార్త్ టు సౌత్ అనమాట ఈ మోటార్వే. ఇది వచ్చేసి యూకేకి ఇది ఒక బిగ్గెస్ట్ బ్యాక్ బోన్ లాగా, ఎందుకంటే ఇది నార్త్ టు సౌత్ ఈ రోడ్ అనేది M6 అనేది చాలా పెద్దది. ఇది లాంగెస్ట్ మోటార్వే ఇన్ ఇంగ్లాండ్ అనమాట. సో అటు నుంచి ఇటు ఈ గూడ్స్ అన్నీ కూడా ట్రాన్స్ఫర్ చేయడానికి ఇలాంటి పెద్ద పెద్ద లారీస్ని యూజ్ చేస్తుంటారు. ఇది వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రతి స్టోర్కి కూడా ఈ లారీస్ అనేవి కామన్ అనమాట. సో అందుకని ఇక్కడ ఈ రోడ్ వేస్ కానీ ట్రైన్ అలాగే ఈ ట్రాన్స్పోర్టేషన్ అనేది చాలా బాగుంటుంది కంట్రీలో. అండ్ మా వీడియోస్ని ఇప్పటిదాకా చూస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూసేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూస్తూ ఉంటే మాకు చాలా హ్యాపీ ఉంటుంది. అండ్ మేము మరిన్ని యూకే వీడియోస్ తీయడానికి మీరు మాకు ఛాన్స్ ఇచ్చినట్టు ఉంటుంది. సో మీరు please like, share and subscribe to our Kiwi UK stories. Thank you.
I look at you and it's easy to see you are that someone I've been trying to meet. I got your number, won't you pick up the phone? Don't leave me hanging on the dial tone. Think back to the night that we met, jumping in the pool, talk to you, dripping wet. Nervous when I speak, so I trip on my tongue.